ఇది మన భీమవరం నుంచి పెన్నాడ, భీమవరం నుంచి పెన్నాడకి 7 కిలోమీటర్లు, 5-6 కిలోమీటర్ల డిస్టెన్స్లో పెన్నాడ మెయిన్ రోడ్డుకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ 500 మీటర్స్ దూరంలో చుట్టూ ఇళ్ల మధ్యన మనకి మంచి సైట్లు అయితే వచ్చినాయి. ఈ సైట్లు చూపిస్తాను చూడండి. సైట్లు ఇగో మీకు ఇల్లు కనపడతలేదు కదా, ఇదిగో చుట్టూ ఇల్లు, ఇళ్ళ మధ్యలో మనకి చుట్టూ చూసాక ఇల్లు, ఇళ్ళ మధ్యలో మనకి ఇయే సైట్లు. ఇది పెన్నాడలో లేఅవుట్ సైట్లు. ఇప్పుడు మనం చూస్తున్నది 40 అడుగుల దారి. ఈ 40 అడుగుల దారిలో 15 అడుగులు కంపెనీ 15 అడుగులు అవతలోళ్ళు, 15 అడుగులు యువతలోళ్ళు, 10 అడుగులు కంపెనీ పెట్టుకుంటుంది. దీంట్లో మనకి సైట్లు అయితే అవైలబుల్గా ఉన్నాయి. సెంట్ మనకి ఈ ఉత్తర దక్షిణాలు, మనకి తూర్పు కావాలంటే తూర్పు ఉంది కానీ, తూర్పు దక్షిణం ఉంది కానీ సెంట్ వచ్చి 8 లక్షలు. మనకి ఆ తర్వాత నుంచి సైట్లు వచ్చి మనకి చెప్పడం 5,75,000 చెప్తున్నారు. కూర్చుని మాట్లాడుకోవచ్చు. అప్పుడే మీకు దీనికి డ్రైనేజీ సిస్టమ్, వాటర్ లైన్, ఇదిగో కరెంటు, అదిగో అప్పుడే బిల్డింగ్స్ కూడా కడతాం కూడా స్టార్ట్ చేసేసారు. ఇక బిల్డింగ్స్ కడతాం స్టార్ట్ చేశారంటే మీకు అర్థం ఏంటి? ఇది ఈ రోజు కొనుక్కుంటే రానున్న ఒక సంవత్సరంలో మనకి ఈ సైట్లు నెంబర్ 1 రేట్లు వస్తాయి. ఎందుకంటే ఆల్రెడీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తారు కాబట్టి. ఉత్తర దక్షిణ సైట్లు మనకి అవైలబుల్గా ఉన్నాయి. Peaceful area. మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఈ సైట్ల మీద ఈ రోజు ఇన్వెస్ట్ చేస్తే సంవత్సరంలో మీకు సెంటుకు వచ్చి ఎలా లెక్కిసుకుని 1 లక్ష రూపాయలు లాభం వస్తుంది. అదేదైనా గ్యారంటీ ఇవ్వగలను. మనకి దూరంగా మీకు చుట్టూ ప్రహరీ గోడ కనపడుతుంది చూసారా, అది పార్క్ ఏరియా. దీని మీద ఈ రోజు ఇన్వెస్ట్మెంట్ చేసిన ఈ రోజు ఇన్వెస్ట్ చేస్తే రానున్న రోజుల్లో మీకు సెంటుకు 1 లక్ష లాభం వస్తుంది. అదైతే నేను గ్యారంటీ చెప్పుకోను. అప్పుడు మీకు ఇల్లు కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తారు చూడండి, చాలా బాగుంది కూడా. మీకు చాలా మటుకు సైట్లు అయిపోయినాయి. ఇంకా దీంట్లో మహా అయితే ఒక 10 సైట్లు ఎన్నో ఉన్నట్టున్నాయి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి అయితే ఇది నెంబర్ 1 సైటు. ఇలాంటి సైట్లు మాత్రం వదులుకోకండి ఫ్రెండ్స్. మీ అందరి కోసం మంచి మంచి సైట్లు తీసి నేను పెడుతున్నాను. మీరు ఎక్కడెక్కడో కొని ఎందుకు మోసపోతారు? ఈ రియల్ ఎస్టేట్ ఫీల్డ్లోనే మోసం చేసి అమ్మే వాళ్ళు ఎక్కువ. అలా మోసపోకూడదనే కదా ఫ్రెండ్స్ మీ అందరి కోసం నేను మంచి మంచి సైట్లు తీస్తున్నాను.
మంచి మంచి సైట్లు ఎందుకు చేస్తున్నాను, మీ ముందుకు ఎందుకు తెస్తున్నాను? మీరు అలా మోసపోకూడదని. నేను ఇప్పుడు దాకా కొనిపెట్టిన ప్రతి ఒక్కరు హ్యాపీగా ఆనందంగా ఉన్నారు. ఇప్పుడు అలాంటి సైట్లు మీ ముందుకు తీసుకొస్తున్నాను. మీకు ఒకవేళ నా సైట్లు కనుక నచ్చి మీరు కొనుక్కోవాలనుకుంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తే నన్ను కాంటాక్ట్ చేయండి. కానీ వదులుకోకండి. ఈ సైట్లు వదులుకున్నా అంటే ఇంకా మిమ్మల్ని నేనేం చేసేలేదు. ఎందుకంటే పక్కగా లేఅవుట్, బ్యాంకు లోన్ కూడా వాళ్ళే ఇప్పిస్తున్నారు. అర్థమైంది ఫ్రెండ్స్? బ్యాంకు లోన్ కూడా వాళ్ళు ఇప్పిస్తున్నారు. ఇలాంటి సైట్లు మాత్రం వదులుకోకండి. దీంట్లో చాలా సైట్లు ఉన్నాయి. ఇప్పుడు ఏ సైట్లు నేను అంతకుముందు పెట్టిన సైట్లు ఉన్నాయో లేవో తెలియదు, కానీ దీంట్లో కొన్ని సైట్లు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ వెంచర్ మొత్తం చూపిస్తున్నా. దీంట్లో మీకు ఏ సైట్ కావాలంటే దాంట్లో ఉన్న సైట్లు చెప్తారు. ఆ సైట్లో మీకు కావాల్సిన సైట్లు కొనుక్కోవచ్చు. వదులుకోకండి ఫ్రెండ్స్, మీ మంచి కోసం చెప్తున్నాను. ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసి మోసపోవడం కన్నా ఇలాంటి ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే రూపాయి లాభం తినండి. రేపు కాకపోయినా భవిష్యత్తులో అయినా మీకు కాకపోయినా మీ పిల్లలకైనా ఉపయోగపడుతుంది ఈ సైట్.